ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి చాలా దూరం నుంచి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి విచ్చేసిన అందరి కుల బంధువులకు మరియు అక్క చెల్లెలకి మరియు నా తోటి కుల బంధువులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇంకోటి, కులం యొక్క ప్రాముఖ్యత అనేది విజయ్ ఆల్రెడీ చెప్పారు. ఇది చాలా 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 ముఖ్యమైనది. ఎందుకంటే ఒకప్పట్లో ఒకప్పుడు హైదరాబాద్కి వచ్చేప్పుడు కేవలం లిమిటెడ్ ఫ్యామిలీస్ ఉండేది. అటువంటిది ఇప్పుడు చాలా మొత్తం ఫ్యామిలీస్ ఇక్కడికే వచ్చేసినాయి. ఈ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఐకమత్యంగా ఒక త్రాటి మీద ఉండి ఒక సిస్టమేటిక్గా నడవాలంటే ఒక మంచి ఆర్గనైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అదే మన కుల వ్యవస్థ. కాబట్టి ఈ కుల వ్యవస్థకి ఎన్నో బరువులు బాధ్యతలు ఉంటాయి. ఇది తేలిక తీసుకోవడం కాదు. దీన్ని సక్రమంగా నడుపుకుంటూ కోఆర్డినేట్ చేస్తూ ఇందులో అనేక విభాగాలు ఉన్నాయి కాబట్టి అన్ని విభాగ విభాగాలకు సమన్వయం చేసుకుంటూ నడిపించే బాధ్యత ఉంది. ప్రత్యేకంగా ఎల్బీనగర్ కొత్తగా ఏర్పడిన కమిటీకి నా తరఫున కూడా, ఎందుకంటే నన్ను గౌరవ అధ్యక్షంగా ఎన్నుకున్నందుకు ఆ భాస్కర్ టీంకి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భాస్కర్ గారికి అదే చెప్పాను, నా ప్లేస్ ఇంకెవరికైనా ఇవ్వండి, నాకు పదే అంత ముఖ్యం కాదు అంటే లేదు లేదన్నా మీరు ఉండాల్సిందే, ఎందుకంటే సీనియర్ ఎప్పటి నుంచో ఉన్నారు అంటే నేను ఉన్నా లేకుండా తప్పనిసరిగా నేను అన్ని ఎల్లవేళలా మీ వెనకంతా ఉండి మీకు సహాయం సహాయ సహకారాలు అందిస్తానని చెప్పాను. అదేవిధంగా ఉంటాను. అందరికీ మరి ఒకసారి thank you, thank you very much. అదేవిధంగా మీ అందరూ కూడా చక్కని ఆతిథ్యాన్ని స్వీకరించి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. Thank you.